Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో అయితే ఎంతోమందికి ఫేవరెట్ అయిన ఆలూ ఫ్రై అలాగే అందులోకి కాంబినేషన్గా రసం ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నేను చూపించే ప్రాసెస్లో చేసుకున్నారంటే బ్యాచిలర్స్ కానీ వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. ఇంకా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎంతమందికి ఆలూ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా రసం ఎలా చేసుకోవాలో చూద్దామండి. రసం కోసం అయితే ఇక్కడ నేను ఒక 5 బాగా పండిన టమాటాలు అయితే తీసుకున్నానండి. టమాటాలని శుభ్రంగా కడిగేసి టమాటాలను అయితే కట్ చేసుకోవాలి. టమాటాలని కట్ చేసుకునేటప్పుడు వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఫస్ట్ తొడిమని తీసేసి తర్వాత టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మనం టమాటాలని ఏ కర్రీలోకి యూజ్ చేసినా ఈ తొడిమలు అయితే ఖచ్చితంగా తీసేసుకోండి. టమాటా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గిన్నెలో ఒక 2 గ్లాసుల నీళ్లు వేసుకోండి. తర్వాత గ్యాస్ వెలిగించేసి టమాటాలను అయితే హై ఫ్లేమ్లో కొద్దిసేపు బాగా ఉడకనివ్వండి. టమాటాలు ఉడికేలోపు ఆలూనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకోండి. ఆలూ ఫ్రైకి ఎప్పుడైనా కూడా ఆలూని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ ఆలూ అయితే తీసుకొని కట్ చేసుకున్నాను అనమాట. అలాగే ఇలా నీళ్ళల్లో వేసుకోవటం వల్ల ఆలూ ముక్కలు అయితే ఎర్రగా అయిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఆలూ ఫ్రైకి తాలింపు పెట్టుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో అన్నీ ఒక్కొక్క స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకోండి. తాలింపు గింజలు వేసుకున్న తర్వాత కొద్దిసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. తాలింపు గింజల్ని కొద్దిసేపు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే ఆవాలు, జీలకర్ర ఇవన్నీ చిటపటలాడతాయండి. ఇప్పుడు అందులో ఒక 2 ఎండుమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపిచ్చాగా దంచి వేయండి. ఇలా వెల్లుల్లి వేసుకోవటం వల్ల ఆలూ ఫ్రై టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటన్నింటినీ మాడనివ్వకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు అయితే వేసుకోవాలండి.
ఆలు ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని గ్యాస్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టిన తర్వాత మూత పెట్టేసి ఆలూనైతే కొద్దిసేపు బాగా మగ్గనివ్వండి. అలాగే గరిటెతో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆలు ముక్కలు మెత్తబడేంత వరకు సిమ్లోనే మగ్గించుకోండి. ఈ లోపైతే టమాటాలు కూడా ఉడికిపోయి ఉంటాయండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. టమాటాలు అలా మెత్తగా అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి టమాటాలను అయితే కొద్దిసేపు చల్లారనివ్వండి. టమాటాలు ఇంకా తొందరగా చల్లారడం కోసం ఇప్పుడు ఆ గిన్నెలోనే ఒక 2 గ్లాసులు చల్లటి నీళ్ళు వేసుకొని, అలాగే ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా నీళ్ళు వేసి పెట్టుకోవటం వల్ల తొందరగా చల్లారుతాయండి. ఇప్పుడు మగ్గుతున్న ఆలు ముక్కల్ని మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని కలుపుకుంటూ మగ్గించుకోండి. ఇలా సాల్ట్ వేసుకొని మగ్గించుకోవటం వల్ల ఆలు అయితే తొందరగా మగ్గిపోతుంది. ఇలాగే కలుపుకుంటూ ఆలూనైతే ఫ్రై అవ్వనివ్వండి. ఈ లోపైతే ఆలూ ఫ్రైలోకి కావాల్సిన కారపొడిని అయితే పట్టుకుందామండి. కారపొడిలోకి మిక్సీ జార్ తీసుకొని అందులో ఎండు కొబ్బరి ముక్కల్ని ఒక 5-6 వేసుకోండి. ఇప్పుడు ఆ ఎండు కొబ్బరిని ఫస్ట్ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఎండు కొబ్బరిని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే 1.5 స్పూన్ కారం వేసుకొని, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. ఫైనల్గా మిక్సీ పట్టుకున్న తర్వాత కొబ్బరి కారం అయితే రెడీ అయిపోతుందండి. అలాగే దీంతో పాటు రసంలోకి కావాల్సిన మసాలాని కూడా ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్లో ఫస్ట్ ఒక 10 దాకా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫస్ట్ వాటిని అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు ధనియాల పొడి, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచి అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని కూడా మెత్తగా పౌడర్ లాగా పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్నారంటే రసంలోకి మసాలా అయితే రెడీ అయిపోతుందండి. ఈ లోపైతే ఆలు కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆలు ఉడికిందో లేదో చెక్ చేసుకోవటానికి గరిటెతో కొద్దిగా తీసుకొని ఆలు ముక్కని చేత్తో స్మాష్ చేసి చూసామంటే అది మెత్తగా అయిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఆలు అయితే చక్కగా ఉడికిపోయిందనమాట. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారపొడి అయితే వేసుకోవాలండి. కారపొడి ఒకేసారి మొత్తం వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కారం చెక్ చేసుకుంటూ వేసుకోండి. కారం అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తింటారు కదండి, మీ టేస్ట్కి తగినట్లుగా కారం అయితే వేసుకొని కొద్దిసేపు కారాన్ని కూడా వేగనివ్వండి.
ఇలా కారం చెక్ చేసుకుంటూ ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా కారం వేసేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నారంటే ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఆలూ ఫ్రై రెడీ అయిపోయిందో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా ఈజీగా కూడా చేసుకోవచ్చు అన్నమాట. సో మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ఆలూ ఫ్రైని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఆలూ ముక్కల్ని కట్ చేసి పెట్టుకుంటే చాలు, కేవలం ఒక 10-15 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చూసారు కదండి ఆలూ ఫ్రై ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే గనక మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇలా రెడీ అయిపోయిన ఆలూ ఫ్రైని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని పెట్టుకున్నామంటే టేస్టీ టేస్టీ ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా రెండవ రెసిపీ అయిన టమాటో రసం ఎలా పెట్టుకోవాలనేది చూసేద్దాం పదండి. మనం నీళ్లు పోసి పెట్టుకోవటం వల్ల టమాటాలు అయితే బాగా చల్లారిపోయి ఉంటాయండి. ఇప్పుడు చల్లారిపోయిన టమాటాల్ని చేత్తో బాగా స్మాష్ చేసుకుంటూ రసంలాగా చేసేసుకోవాలి. ఇలా చేత్తో చేయటం ఇష్టం లేదనుకునే వాళ్ళు నీళ్ళని పక్కకు తీసేసి ఓన్లీ టమాటాల్ని పప్పుగుత్తితో కూడా మెత్తగా మెదిపేసుకోవచ్చండి. మొత్తం ఇలా మెదిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ టమాటాల్లో ఉండే తొక్కలు తీసేయడం కోసం ఒక గిన్నె పైన స్ట్రైనర్ పెట్టుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసాన్ని ఆ స్ట్రైనర్లో పోసుకుంటూ ఉన్నామంటే రసం అడుక్కు వెళ్ళిపోయి తొక్కలు ఇంకా టమాటాలలో ఉండే గింజలు స్ట్రైనర్లోనే ఉండిపోతాయండి. కొంతమంది అయితే ఈ టమాటాలని కూడా మొత్తం మిక్సీ పట్టుకొని వేసుకుంటారండి. నాకైతే అలా మిక్సీ పట్టి వేస్తే అంత టేస్టీగా అనిపించలేదండి. సో మీరు మిక్సీ పట్టుకుంటామన్నా కూడా మిక్సీ కూడా పట్టేసుకోవచ్చండి. ఇలా రసాన్ని మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత పైన వచ్చే తొక్కల్లో ఇంకా ఏమైనా కనుక గుజ్జు ఉంటే కనుక దానిని మళ్ళీ గిన్నెలో వేసుకొని ఇంకొద్దిగా నీళ్ళు వేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్లో వడగట్టుకోండి. ఇలా వడగట్టుకున్న తర్వాత ఈ తొక్కలనైతే నేను పడేసుకుంటానండి. అలాగే రసంలో వేసినా కూడా పిల్లలైతే మొత్తం ఏరి పెడుతూ ఉంటారనమాట. సో నేనైతే పడేస్తాను. ఇలా రసం ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం గ్యాస్ పైన మళ్ళీ గిన్నె పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని రెండింటిని చిటపటలాడనివ్వాలి. తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా కొద్దిగా దంచి వేసుకొని అలాగే ఒక 2 ఎండుమిరపకాయలని కూడా తుంచుకొని వేసుకోవాలి. ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని తాలింపు మొత్తాన్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసం అయితే వేసుకోవాలి. మనం రసం వేసుకునేటప్పుడు గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేసుకోవాలండి. అలాగే రసం వేసుకున్న తర్వాత మీకు రసంలో కొద్దిగా కారం ఫ్లేవర్ కావాలనుకుంటే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. మనం తాలింపులో వేసుకున్న ఎండుమిరపకాయల్ని కొద్దిగా చేత్తో నలుపుకున్నామంటే ఆ ఫ్లేవర్ అనేది రసంకి పడుతుందన్నమాట. ఇలా తాలింపుని నలుపుకోవటం వల్ల ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఫైనల్గా ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని రసాన్ని అయితే బాగా తెరల కాగనివ్వండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. అలా తెరల కాగిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ధనియాల పొడి అయితే వేసుకోవాలండి. ధనియాల పొడిని మొత్తం వేసుకోకూడదు, మనం మిక్సీ పట్టుకున్న దాంట్లో ఒక హాఫ్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా ధనియాల పొడి వేసుకున్న తర్వాత కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు రసాన్ని బాగా మరగనిచ్చామంటే టేస్టీ టేస్టీగా టమాటా రసం అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదా, టమాటా రసం కూడా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా. రెండు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. ఇంకా కాంబినేషన్గా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.